ఇప్పుడు రేవంత్ రెడ్డి రాజ్యము పనికి మళ్ళీ రాజ్యం. రేవంత్ రెడ్డి రాజ్యం ఏమి బాగలేదు, గరీబోళ్ళని తొక్కి పడేస్తూనే ఉండు. ఆ kcr రాజ్యమే ధర్మరాజ్యం. మా వరకు మా kcr అన్న మాకు ఇండ్లు ఇచ్చిండు, తిననీకి తల దాచుకోనికి ఇల్లు ఇచ్చిండు, తిననీకి అన్నం పెట్టిండు, రెండు వేల పింఛన్ చేసిండు, నాలుగు వేలు ఇస్తా పింఛన్ అని ఏది ఏదో ఒక చీరే చీరే బతుకమ్మ చీరలు అని ఉగాది అన్నాడు, సంక్రాంతి అంటే అయిపోయింది. పింఛని మా పింఛని ప్రతి నెల ఇరవై తొమ్మిదికి వేస్తాడు. నాకు బీపీ ఉంది, ఆ టాబ్లెట్ ఏడ తెచ్చుకోవాలి నేను? పోతామైనా నేను చేస్తామైనా? ఒక నెల ఒక నెల ఒక నెల ఒక నెల, పన్నెండు నెలలకు పదకొండు నెలలు పది నెలలు వేస్తుండు. కొంతమంది జీవితాలతో వాడుకుంటుండ అంటే అంతమంది జీవితాలతో వాడుకుంటుండు.
కానీ నేను అన్ని మంచిగా చేస్తున్నా అంటుండు కదమ్మా రేవంత్ రెడ్డి.
ఎవరు అన్నాలు? ఎవరు?
నేను అన్ని మంచిగా చేస్తున్నా.
ఎన్ని చూస్తున్నాం, ఎన్ని వీడియోలు చూస్తున్నాం, ఎన్ని ఫోన్లు చూస్తున్నాం, ఎన్ని ఫోన్లలో చూస్తున్నాం, ఎన్ని రికార్డులు చూస్తున్నాం, ఏం పేపర్లు చూస్తున్నాం, ఏం మంచిగా చేసిండు? ఇండ్లలో కూర్చున్న వాళ్ళకి ఇరవై ఐదు వందలు అన్న, ఏవి ఇరవై వందలు? రేషన్ కార్డులు ఇస్తా అన్నాడు, ఏవి రేషన్ కార్డులు? ఎన్ని పథకాలు పెడుతున్నావు? వెయ్యి క్వశ్చన్లు అడుగుతున్నావు, ఏ క్వశ్చన్కు సమాధానం చెప్పాలి? నేను పుట్టినాడు ఆధార్, నాకు ఆధార్ కార్డు లేదు, మా అయ్యమ్మ నా డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. ఇప్పుడు ఏడికలు నేను ఏమి నువ్వు ఇచ్చింది అంటే కాలుకు మెడకు పెడుతున్నావు, ఈ ఏవు సాగవు, ఆ ఇచ్చేది లేదు చచ్చేది లేదు. ఇక మేమేం చేయాలి? ఇప్పుడు పుట్టి తెచ్చుకోవాలా, ఏడికెళ్ళి తేవాలి? నాకు చదువు రాదు, ఏలు ముద్దర, నేనేం చేయాలి చెప్పు. ఒక్క పనైనా చేస్తున్నావా? చెప్తున్నావు, వంద క్వశ్చన్లు వేస్తున్నావు, వంద దానికి ఒక్కటన్ను ఇస్తున్నావా? వంద పథకాలు పెడుతున్నావు, ఏది నువ్వు ఇచ్చిన పథకం? ఎందుకు పెట్టినా ఫ్రీ బస్సులు? ఆడోళ్ళు కొట్టుకొని మొగోళ్ళ కొద్దా? మొగోళ్ళు మనుషులు గారా? మొగోళ్ళు లేని రాజ్యం ఏడుంది? ఆడిది లేని రాజ్యం ఏడుంది? ఆడిది మొగలు ఉంటేనే రాజ్యం నడిచేది. మరి నీకు భార్య లేదా? ఎందుకు పెట్టినావు? ఎందుకు పెట్టినావు? తొక్కదస్తారు బస్సుల కోసం. ఇప్పుడు రావాలంటే పోవాలంటే మొగనికి బస్సు ఆడిస్తుంది ఆ పెండ్లం పెన్ ఆడోళ్ళ రాజ్యమే ఎక్కువ ఉంది ఇప్పుడు. ఆడదిస్తుందా మొగోనికి? అరే పోతే పో లేకుండా ఒక్కొక్క మొగోడు నడుచుకుంటా కూడా వస్తుండే ఇప్పుడు. ఆయన చేసిన దుర్గా పనులకు
ఇంకా ఐదేళ్ళు నేనే ఉంటా అంటుండు కదా.
మళ్ళా రానే రాడు, జిందగలో రాడు. హైదరాబాద్ లో మొత్తం కోట్ల జనాన్ని రోడ్ల మీద చేసిండు, ఇండ్లు ఊలగొట్టి నలభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు కూడా నాశనం అయిపోయారు. తిట్టినోడు కానీ తిట్టనోడు లేడు, సాపించినోడు కానీ సాపియనోడు లేడు. అది కూడా అనేది కరెక్ట్ కాదు, మళ్ళా రాడు. మరి ఇప్పటికైనా ఒక పని చేస్తుండా? ఏదైనా చేసిన పని చూపియమని. సన్న బియ్యం అన్నాడు, హైదరాబాద్ లో పావు కిలో సన్న బియ్యం వేయలేదు. ఎప్పుడు ఇస్తాడు? సగం బియ్యం ఇచ్చిండు, సగం బియ్యం అయితే లేదు లేదు అయిపోయింది పోరు అన్నాడు. యాభై మందికి ఇచ్చిండు, వేల మందికి ఎగొట్టిండు నెల బియ్యం. ఏంది అది? rythu bandhu అన్నాడు, రైతు బీమా ఏడిచ్చిండు? రైతు బీమా రైతులు పట్టుకొని వస్తున్నారు. ఏది రైతు బీమా? ఏది rythu bandhu? నాకు లేదు. నేను నువ్వు బీమా ఏడిచ్చిన భూమి చూపి. ఆ ఇల్లు ఇస్తాను, ఏది ఇల్లు? మా kcr కట్టే ఇండ్లకు ఇంత కలర్ వేసి మూడు వస్త్రాలు రాసి నాదాన్ని పెట్టుకుంటున్నావు. గాంధీ భవనాన్ని కడితే వచ్చినావు, అట్లా జరిగినావు. నువ్వు కట్టినావా గాంధీ భ్రమణం? నువ్వు చేసినావా? ఆ ఎవడో కష్టపడితే ఎవడో సుఖపడుతున్నాడు. ఏ ప్రభుత్వం అయ్యా నీ ప్రభుత్వము? నీకు అనుభవం లేని ప్రభుత్వం. నీకు ఏం పని చేస్తున్నా నీకు నీకు అర్థం అయితలేదు. తిట్టినోడు కానీ తిట్టినోడు అయితే లేడు.